హాయ్ ఫ్రెండ్స్, మెంతి కూర పప్పు ఎలా చేయాలో చూద్దాం. మెంతి కూర కడిగి కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. ఇలా స్టవ్ పైన బాణలి పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు ఒలిసినాయి, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పసుపు వేద్దాం. ఇలా పసుపు కూడా వేసి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మెంతి కూర వేద్దాం. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న మెంతి కూర వేసి ఇలా వేయించాలి. ఇది చేదు ఉంటుంది కదా, ఇది ఇందులో మనం వేగాలి. ఇదంతా వేగాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించితే పప్పు చేదు రాదు. మెంతి కూర పప్పు సూపర్ టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యం కూడా చాలా మంచిది. ఇదంతా వేగిన తర్వాత పప్పు పోయాలి ఇందులో. చూసారా, ఇలా వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న పప్పు వేసేయాలి. పప్పు పోసి వాటర్ వేసి ఉడికియాలి. చూసారా, పప్పు ఇందులో వేసిన కొన్ని వాటర్ కూడా పోసిన. ఇప్పుడు మనం మూత పెట్టి ఉడికించుకుందాం. ఇలా మూత పెట్టి చూసారా, ఇంత మాత్రం ఉడికిన తర్వాత ఇది బాగా మెత్తగా ఉండదు, ఇట్లా పొడి పొడి కూరలాగా ఉంటేనే బాగుంటుంది. మెంతి పప్పు మనకు రుచి తగినంత ఉప్పు వేసేయాలి. ఉప్పు వేసి ఇంకా కొంచెం ఉడికిన తర్వాత బంద్ చేసుకోవాలి, అంతే. హెల్త్కి చాలా మంచిది మెంతి కూర పెసరపప్పు కర్రీ. ఇది ఉప్పుతోటి ఇంకా కొంచెం ఉడికిన తర్వాత బంద్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, మెంతి కూర పప్పు ఇలా వచ్చింది. ఇది బాగా మెత్తగా ఉంటే మంచిగా ఉండదు, ఇలా ఉంటేనే బాగుంటుంది. మీకు కావాలంటే ఇంకా మెత్తగా చేసుకోవచ్చు, కానీ ఇట్లనే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. చూడండి మెంతి కూర పప్పు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you friends. మెంతి కూర పప్పు, healthy pappu.